నమస్తే, నేను మీ జర్నలిస్ట్ ప్రవీణ్. జనగామ జిల్లా దేవరుప్పుల మండలంలో ప్రశాంతి స్కూల్, ప్రశాంతి విద్యానికేతన్ స్కూల్ యాజమాన్యం విద్యార్థుల తల్లిదండ్రుల మీద చేస్తున్నటువంటి ఆగడాలపై విద్యార్థుల తల్లిదండ్రులు వాపోతూ మనల్ని కన్సల్ట్ చేసి, ఇది పరిస్థితి ఎవరికి చెప్పుకోవాలనో అర్థం కావట్లేదు. గత 4 నెలల నుంచి సర్టిఫికెట్ల కొరకు చెప్పులు అరిగేటట్టు తిరుగుతున్నాము. ప్రభుత్వ అధికారులకు అర్జీలు పెట్టుకున్నాము. మండల DO office, మండల ఎంఈఓ ఆఫీస్లో అర్జీ పెట్టుకున్నటువంటి పరిస్థితి, జిల్లా అధికారి దాకా పోయి మేము లెటర్ రాసిచ్చినటువంటి పరిస్థితి. అయినా భయం లేకుండా, బెదురు లేకుండా ఎవరికి చెప్తారో చెప్పుకోండి అనుకుంటా, మీ ఇష్టం ఉన్న చోట చెప్పుకోండి అనుకుంటా, ప్రభుత్వంలో ఉన్నటువంటి సపోర్టు తోటి, రాజకీయం ఉన్నటువంటి సపోర్టు తోటి ఈ యొక్క పేద విద్యార్థుల పట్ల జులుం చూపెడుతున్న ప్రశాంతి విద్యానికేతన్పై ACBకి కొంచెం పని ఉన్నది. ప్రజాప్రభుత్వానికి నమస్కరించి చెప్తున్నా, ACB అధికారులు, జనగామ జిల్లా ACB అధికారులకు కొంచెం పని పడ్డది. దేవరుప్పుల మండలంలో ప్రశాంతి విద్యానికేతన్ చేస్తున్నటువంటి అరాచకాలు, అక్రమాలు అక్కడికి వెళ్ళి ఒకసారి చూడండి, అక్కడికి వెళ్ళి ఒకసారి ఆరా తీయండి. దేవరుప్పుల మండలంలో తీసుకోండి రిపోర్టు. నేను కూడా మొన్న ఒక న్యూస్ చేసిన సందర్భంలో మనకు కూడా బెదిరింపులు చేసేటువంటి ప్రయత్నం చేసిర్రు. నేను దాన్ని టెలికాస్ట్ చేసిన. జనగామ జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. అధికారులకు, DO గారికి లెటర్ పెట్టినటువంటి దృశ్యం ఇది. ఇప్పుడు ఆ పిల్లల తల్లిదండ్రులు వారికి టీసీలు కావాలి, టీసీలు ఇవ్వమని చెప్తే, అయితే 4 సంవత్సరాల నుంచి అడగకుండా, అయితే 2020లో 2020 సంవత్సరంలో కరోనా వచ్చింది. 2 నెలలు ఆన్లైన్ క్లాసెస్ నడిచినాయి. 2-3 నెలల పాటు ఆన్లైన్ క్లాసెస్ నడిచినాయి. విద్యార్థుల తల్లిదండ్రులు వాళ్ళకు డబ్బులు లేని పరిస్థితిలో, వాళ్ళ ఆర్థిక పరిస్థితి మూలంగా వాళ్ళకు స్మార్ట్ ఫోన్లు లేనందున ఆన్లైన్ క్లాసెస్కి వాళ్ళను జాయిన్ చేయలేదు. ఫోన్లే లేవు కదా, ఇంకెక్కడ జాయిన్ చేస్తారు? జాయిన్ చేయనటువంటి పరిస్థితిలో 4 సంవత్సరాల నుంచి అసలు వాళ్ళకు అమౌంట్ అడగలేదు, దానిపైన చర్చ జరపలేదు.
6వ తరగతి నుంచి ఈరోజు 10th class అయిపోయిన తర్వాత సర్టిఫికెట్లు కావాలని చెప్తే ఆ ఫీజు చెల్లిస్తేనే ఈ సర్టిఫికెట్లు ఇస్తామని చెప్పి Devaruppula private school Prashanti school, Prashanti Vidyaniketan school ఈ దుశ్చర్యకు పాల్పడ్డది. ఎంఈఓ గారికి లెటర్ రాసినటువంటి పరిస్థితి ఒకసారి చదివి వినిపించే ప్రయత్నం చేస్తా. అయితే వాళ్ళు ఎప్పుడు రాసిర్రు ఎంఈఓకు, ఎంఈఓ కూడా పోయి అక్కడ మాట్లాడినటువంటి సందర్భం, నేను ఇప్పిస్తా పక్కా అని చెప్పి మాట్లాడినటువంటి సందర్భం. మళ్ళీ ఇక్కడి నుంచి డిఓకు లెటర్ పెట్టినా అని చెప్పి మాట్లాడి DO గారు కూడా నేను మాట్లాడినా వాయిస్ రికార్డ్ కూడా వినిపిస్తా. ఈ పిల్లల తల్లిదండ్రులకు మాకు న్యాయం జరగకపోతే మా పిల్లలు ఆగమైపోతారని చెప్పి వాళ్ళు బాధపడుతున్నట్టు వంటి సందర్భం. ప్రభుత్వం స్పందించాలి దీనికి ఖచ్చితంగా. ఈ పిల్లల మీద జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించాలి. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు అది. 10th అయిపోయింది, ఇప్పుడు ఇంటర్ జాయిన్ అయ్యారు, అక్కడ టీసీలు అడుగుతున్నటువంటి పరిస్థితి, ప్రైవేట్ యాజమాన్యం చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వం ప్రైవేటు కార్పొరేటు స్కూళ్ళ పైన కాలేజీల పైన మేము కొరడా విధిస్తామని చెప్పినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఉన్నది. అయినా కానీ భయపడకుండా మరి దేవరుప్పుల వారి రాజకీయ అండదండలతోటి ఈ దుశ్చర్యకు దుర్మార్గానికి పాల్పడుతున్నారు. ఒకసారి చూద్దాం ఏంది అని అంటే, శ్రీయుత గౌరవనీయులైన DO Janagama గారికి, అయితే ఇది డిఓకు రాసినటువంటి పరిస్థితి. ఎంఈఓ గారి లెటర్ ఒకసారి చూద్దాము. ఎంఈఓకు రాసిర్రు, శ్రీయుత గౌరవనీయులైన ఎంఈఓ దేవరుప్పుల గారికి నమస్కరించి వ్రాయునది. అయ్యా, ముఖ్య విషయము ప్రశాంతి విద్యానికేతన్ స్కూలు యాజమాన్యంపై ఫిర్యాదు కొరకు అభ్యర్థన. ఇందు మూలంగా తమరితో విన్నపించుకున్నది ఏమనగా, ప్రశాంతి స్కూలు విద్యానికేతన్ మా పిల్లలను విద్యానికేతన్కు మేము మా పిల్లలను పంపించినాము. ఇట్టి పిల్లల యొక్క తల్లిదండ్రులము కలిసి తమరికి విన్నవించుకున్నది ఏమనగా, మా పిల్లలు 2020 నుండి 2021 సంవత్సరంలో 6th class చదువుతున్నారు. అప్పుడు కరోనా సమయం కావడంతో స్కూల్ యాజమాన్యం 2 నెలల పాటు ఆన్లైన్ క్లాసులు నిర్వహించారు. అందుకు గాను 16,000 రూపాయలను చెల్లించాలని ఇప్పుడు 2025 సంవత్సరంలో 10th class మా పిల్లలు చదువుతున్నారు.
ఇప్పుడు 10వ తరగతి హాల్ టికెట్ ఇవ్వను అంటున్నాడు. పేరెంట్స్తో లిఖితపూర్వకంగా బలవంతంగా బాండ్ పేపర్ మీద సంతకాలు పెట్టించుకొని 16,000 రూపాయలు చెల్లించని ఎడల 6వ తరగతి బోనఫైడ్ ఇవ్వను అని బెదిరిస్తున్నారు. మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోమని చెప్పి, నాకు భయం లేదు, నాకు రాజకీయ అండదండలు ఉన్నాయి, మీ ఇష్టం వచ్చిన వారికి చెప్పుకోమని హెచ్చరించారు. కావున ఇట్టి విషయం గురించి తమరి దృష్టికి తీసుకురావడం జరుగుతున్నది. ఇటు స్కూల్ యాజమాన్యంపై తగు చర్యలు తీసుకోమని మా యొక్క విన్నపం. మీరు ఇట్టి విషయంపై చర్య కంపల్సరీ తీసుకోవాలని చెప్పి పిల్లల తల్లిదండ్రులు MEO గారికి లెటర్ రాసిర్రు. మరి MEO గారు లెటర్ ఎప్పుడు రాసిర్రు? నిన్న రాసిర్రా, ఇవాళ రాసిర్రా? చూద్దాం. మరి అది కూడా ఖచ్చితంగా మనం ఎవిడెన్స్ తోటి మాట్లాడాలి కదా. చూడండి, రిసీవ్డ్ నోటీసు రిసీవ్ చేసుకున్నట్టు సంతకం పెట్టి డేట్ వేసిన పరిస్థితి. 2వ తారీఖు 4వ నెల 2025, ఇవాళ ఆగస్టు 1వ తారీఖు, ఇవాళ ఇది 8వ నెల, 4 నెలలు అవుతున్నది. దీని మీద చర్య ఏది? పాలకుర్తిలో ఏం జరుగుతున్నది? దేవరుప్పుల కాడ ఏం జరుగుతున్నది? ACB అధికారులు, ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించాలి. 2వ తారీఖు 4వ నెల 2025 నాడు రాసించినటువంటి లెటర్ మీద స్పందన ఈ రోజు దాకా లేదు అంటే ప్రభుత్వం ఏ రకంగా పనిచేస్తున్నదో దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. ప్రైవేట్ యాజమాన్యం మీద చర్యలు తీసుకోకపోతే ఈ ప్రభుత్వాన్ని నమ్మే పరిస్థితి ఉండదు. కాబట్టి నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఇంకొకటి, వాళ్ళు పాపం పొద్దున ఫోన్ చేసి పిల్లలు అవగౌరిస్తున్నారట, మా టీసీలు మేము కాలేజ్ మిస్ అవుతుంది, మాకు ఏంటి మా ఎడ్యుకేషన్ మిస్ అవుతుంది అని చెప్పి ఇట్లనే చేస్తే ఏదన్నా ఒకటి చేసుకునే పరిస్థితి ఉన్నది. మా పిల్లలు మేము ఏం చేయాలో అర్థం కావట్లేదు. అటు పోతే వాడు బెదిరిస్తున్నాడు, ఇటు పోతే అధికారులతోటి తంట. పిల్లల తల్లిదండ్రులు 20 మంది పోయి నిన్న కలెక్టర్ ఆఫీసు, DO office కాడికి పోయి అడిగితే నేను ఇప్పిస్తా అని చెప్పి, సరే ఒకసారి DO గారికి రాసినటువంటి లెటర్ మీద కూడా రాసినాక నేను పర్సనల్గా డిఓకి ఫోన్ చేసిన, DO గారు నేను ఇస్తానని అని చెప్పిండు. సరే దాని విషయం మాట్లాడతాను నేను. DO గారు లెటర్ ఏం పెట్టారు? శ్రీయుత గౌరవనీయులైన DO Janagama గారికి నమస్కరించి వ్రాయనది, అయ్యా ముఖ్య విషయము ప్రశాంతి స్కూల్ విద్యానికేతన్ స్కూల్ మమ్మల్ని తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నది. యాజమాన్యంపై ఫిర్యాదు కొరకు అభ్యర్థన. విషయానుసారంగా తమరితో చెప్పేది ఏమనగా, శ్రీ కాడబోయిన సోమయ్య కొండయ్య అను నేను నిర్మల గ్రామ నివాసుడిని. మా అమ్మాయి కాడబోయిన మధులిక డాటర్ ఆఫ్ సోమయ్య గారైన నా కూతురిని ప్రశాంతి విద్యానికేతన్ స్కూల్కి పంపించడం జరిగింది.
ఆ 2 నెలల నుండి 2021 సంవత్సరంలో 6th class చదువుతున్న అది కరోనా విజృంభణ సమయం కావడంతో స్కూలు యాజమాన్యం 2 నెలల పాటుగా ఆన్లైన్ క్లాసులు నిర్వహించారు. మా ఇంట్లో స్మార్ట్ ఫోన్ లేనందున మా కూతురు ఆన్లైన్ క్లాసెస్ వినలేదు. వాళ్ళకి ఆర్థిక పరిస్థితి బాగలేదు, మాకు ఆడ స్మార్ట్ ఫోన్ లేదు, మేము ఆన్లైన్ క్లాసెస్ అనేది అటెండే కాలేదు. మరి దాన్ని ఫీజు కట్టమంటే నేను ఏడికెళ్ళి కట్టాలి, ఇప్పటికీ 60,000 రూపాయలు ఫీజు కట్టేసి ఇది చేసిన, మరి ఈ 16,000 రూపాయలు కూడా కట్టాలంటే నేను ఏడు అప్పు చేయాలి, ఏం చేయాలని చెప్పి అక్కడ వారు బాధపడుతున్నటువంటి పరిస్థితి. మనకు ఫోన్ చేసి వాళ్ళు చాలా వాళ్ళ బాధ వర్ణనాతీతం, ఎవరు చెప్పుకోవాలో అర్థం కాక వాళ్ళు తిరిగి తిరిగి ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి ఆన్లైన్ క్లాసుల పేరు మీద అయ్యో మన 10th classes వచ్చిన తర్వాత మరి ఆన్లైన్ క్లాసెస్ 6వ తరగతిలో పెట్టిర్రు అనుకుందాం వాళ్ళకు. మరి 6th నుంచి 7th పోయినప్పుడు కూడా ఆ సంవత్సరం పాటు కూడా మీరు అడగలేదు. 7th నుంచి 8th వచ్చినప్పుడు కూడా అడగలేదు. 8th నుంచి 9th వచ్చినప్పుడు కూడా అడగలేదు. 10th అయిపోయి సర్టిఫికెట్లు కావాలన్నప్పుడు ఈ దుశ్చర్య. 10th అయిపోయి ఇట్లా బిగిసి పట్టి సర్టిఫికెట్లు పట్టుకొని లబాయించుకొని తిందామని చెప్పి వాళ్ళకి సర్టిఫికెట్లు కావాలన్నప్పుడు ఇగో గిది కథ. వాళ్ళ మీద అరాచకాలు. వాళ్ళు ఏడు దాకానైనా పోతాం, మేము మాకు కావాలి, మేము అవసరమైతే కిరోసిన్ పట్టుకొని ఏమైనా చేసుకుంటామని చెప్పి కూడా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు పాపం. కట్టాలని చెప్పి మాతో డాక్యుమెంట్ రాయించుకొని బలవంతంగా సంతకాలు పెట్టించుకున్నారు. ఇందుకు గాను స్కూల్ యాజమాన్యం నా కూతురుపై కక్షతోటి వాష్రూమ్ వెళ్ళినప్పుడు బయట నుంచి గడియ పెట్టారు. ఇట్టి విషయం ఎంఈఓ గారికి దృష్టికి 2వ తారీఖు 4వ నెల 2025 రోజున తీసుకువెళ్ళడం జరిగింది. 2వ తారీఖు 4వ నెలల ఎంఈఓ గారికి కంప్లైంట్ చేసిర్రు. ఈ విషయంపై ఎలాంటి చర్య తీసుకోనందున మీ దృష్టికి రావడం జరుగుతున్నది, మీ దగ్గరికి రావడం జరుగుతున్నది. కాబట్టి మా యందు దయచేసి మీ ఈ విషయంపై స్కూల్ యాజమాన్యంపై తగు చర్యలు తీసుకోవాలి, మాకు న్యాయం జరగాలి, సరైన న్యాయం జరగాలి, చేస్తారని ఆశిస్తున్నాము. ఎంఈఓ గారు ఇచ్చిన ఫిర్యాదు మీకు జత చేసి ఇస్తున్నాము. ఇది ఎప్పుడు 24వ తారీఖు, 2వ తారీఖు నాడు ఎంఈఓకి ఇచ్చిర్రు. వేసి చూసారు, పని అవుతుందేమో సరే ఎంఈఓ గారు న్యాయం చేస్తారేమో అని చెప్పి వేసి చూసారు. 24వ తారీఖు DO గారికి లెటర్ పెట్టారు. ఈ రోజు దాకా వాళ్ళకి సర్టిఫికెట్లు అత్తలేదు. నేను ఫోన్ చేస్తే ఏం మాట్లాడిండో ఒకసారి విందాము. ఎందుకంటే ప్రజలారా, సామాన్య మానవులకు న్యాయం అనేది జరుగుతలేదు. ఆఫీసుల చుట్టూ తిరిగి ఇట్లాంటి ఫోన్లు ఎన్నో వస్తుంటాయి.
ఇలాంటి ఫోన్లు చాలా వస్తుంటాయండి. ఎందుకంటే న్యాయం అనేది మొత్తం దోసుక తినడం.
హలో,
సార్ నమస్కారం సార్.
నమస్తే నమస్తే.
సార్ నేను జర్నలిస్ట్ ప్రవీణ్ సార్ నా పేరు.
ఆ, ఆ.
సార్ ఏం లేదు, ఇది మన దేవతల కాడ ఇష్యూ, పాపం వాళ్ళ పేరెంట్స్ ఇబ్బంది పడుతున్నారు సార్.
నేను మళ్ళీ ఇప్పిస్తాను, ఇప్పుడు చెప్పొచ్చాను.
ఈరోజు ఇస్తారా సార్ ఖచ్చితంగా? మరి ఎందుకంటే వాళ్ళకి ఇప్పటికి
నేను మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో నేను అట్లా అది పేమెంట్ చేసాను ఇప్పిస్తాను చెప్పి చెప్పాను సార్. అంతకంటే ఏం కావాలి నాకు.
ఇప్పుడు మనకు ప్రభుత్వం అనేది రద్దు చేసింది కదా సార్, వాళ్ళ మీద అట్లా అన్యాయంగా తీసుకుంటారు
ఓకే ఓకే ఓకే, కాదు, అది అసలు విషయం నా దగ్గర అక్కడ రావద్దు, అక్కడే సెట్ కావాలా. అయినప్పటికీ నేను ఏదో చెప్పి చేసేద్దామని చెప్పేసి చెప్పిన.
సార్.
నేను బిజీ ఉండడం వల్ల నేను రోజు ఆ ఎందుకంటే నేను బిజీ ఉన్నాను ఇలా నేను
సార్ సార్ ఈరోజు
ఈ రోజు అంటే అయిపోతుంది. ఓకేనా?
ఈరోజు ఇచ్చేస్తారు కదా సార్ ఖచ్చితంగా.
అవును అవును.
ఎందుకంటే నేను మీరు సెక్రటరీకి వచ్చాను కాల్ చేసిన ఉంటుంది, ఏం లిఫ్ట్ చేయలేదు మీరు.
నేను హైదరాబాద్ నా
నేను ఆడనే ఉన్నా, సచివాలయం కాడనే మీడియా పాయింట్ కాడ ఉన్నా, మీకు కలుద్దామని ఫోన్ చేసిన ఉంటుంది, మీరు లిఫ్ట్ చేయలేదు. సరే కొంచెం అది చూడండి సార్, ఇష్యూ కాకుండా, ఎందుకంటే పిల్లల సమస్య కదా, మీకు కొంచెం మీరు పెద్ద దిక్కుగా చూసి చేసేయండి sir.
Okay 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 okay.
Okay sir, okay. నిన్న మాట్లాడితే DO గారు నేను ఇప్పిస్తా, అవసరమైతే నేను పర్సనల్గా ఇది చేసి ఇప్పిస్తా అని చెప్పి DO గారు మాట్లాడడం జరిగింది. అయితే దానిపైన చర్య తీసుకోవాలి. నిన్న ఏమని చెప్పారంటే, మళ్ళా మనం మాట్లాడిన తర్వాత DO గారు స్పందించి రేపు పొద్దుగాల రండి, నేను ఫోన్ చేసిన, స్కూల్ యాజమాన్యానికి ఫోన్ చేసిన, రేపు 9, 9:30కు ఆఫీస్ టైం వరకు వచ్చేసేయండి, నేను ఇప్పిస్తా అని చెప్పి DO గారు చెప్పినటువంటి పరిస్థితి. ఎంతమంది రాకుండా ఒకరు రండి తీసుకొని పోయింది. ఆ ఒక్కరు మళ్ళా ఆఫీస్ దగ్గరికి పోయినటువంటి పరిస్థితి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంఈఓ గారు లీవ్ పెట్టారు. మళ్ళా ఏమనంటే మరి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తలేడు, నేను ఏం చేయాలంటే నువ్వు యాక్షన్ తీసుకోవాలి కదండి. వాళ్ళకి భయపడేది, కార్పొరేట్ స్కూళ్ళకి భయపడేది ఏంది? యాక్షన్ అనేది తీసుకోవాలి కదా, మనకు అధికారం ఉన్నది కదా. నిజంగానే వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసిర్రు, ఫీజు కట్టకుండా ఇది చేస్తారంటే మనం ఏమో అనుకోవచ్చు. ఫీజు అంతా కట్టిర్రు వాళ్ళు, ఇనని క్లాసులకు డబ్బులు ఎట్లా కట్టాలని చెప్పి అడుగుతున్నారు కదా. దీని మీద చర్య తీసుకోవాలి కదా, జిల్లా యంత్రాంగం తీసుకోవాలి, జిల్లా అధికారులు తీసుకోవాలి, మండల అధికారులు తీసుకోవాలి, ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి అందరూ దీని మీద స్పందించి దీన్ని యాక్షన్ తీసుకోవాలి కదా. మరి ఎక్కడికి పోవాలి? తల్లిదండ్రులు ఏం చేయాలి చెప్పండి? ప్రజలకు కష్టం వస్తే ప్రభుత్వం దగ్గరికి కదా పోయేది, ప్రభుత్వానికి కాడికి పోయినా కానీ దీని మీద యాక్షన్ లేదంటే 4 నెలల నుంచి కాలయాపన జరుగుతున్నది, వీళ్ళకు న్యాయం జరుగుతలేదు. మరి ఏం చేయాలో చెప్పండి. మీరు ఒకసారి తల్లిదండ్రులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం జరుగుతున్నది అసలు, ఏంది కథ, మాట్లాడే ప్రయత్నం చేద్దాము, ఏంది అసలు.
ప్రజలకు న్యాయం చేయలేనటువంటి పరిస్థితి ఉంటే ఎందుకు చెప్పండి అన్న. లైవ్లో ఉన్నారు, ఒకసారి మాట్లాడండి, సమస్య ఏంది ఒకసారి మాట్లాడండి.
ఎవరున్నారు? ఏ సార్ ఉన్నాడు?
నేను లైవ్లో ఉన్నా, న్యూస్ చేస్తున్నా. అసలు మనం మాట్లాడినాము, DO phone లేపుతలేడు, MEO phone లేపుతలేదు. లైవ్లో అసలు సమస్య ఏంది, మీకు ఏం జరగాల్సిన న్యాయం ఏంది
ప్రవీణ్ లైవ్ లో ఉన్నాడు.
సార్ సార్ నమస్కారం.
అన్న? నమస్తే, చెప్పండి అన్న, మీ సమస్య ఏంది? మీరు జిల్లా అధికారి దగ్గరికి పోయిర్రు, మీరు అసలు మీరేమన్నా ఫీజు కట్టకుండా దౌర్జన్యంగా మీరు స్కూల్ మీద చేసిర్రా, లేకపోతే మీ పైన ఏం జరుగుతున్నది? ఒకసారి ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పండి, ప్రభుత్వానికి అర్థమయ్యేటట్టు చెప్పండి, ఒకసారి మాట్లాడండి
మేము మా పిల్లలందరూ 6th class 2000 2001లో 6th class చదువుతున్నారు.
అన్న.
10th class అయిపోయేటప్పుడు హాల్ టికెట్ ఎగ్జామ్ ముందు ఒక రోజు ముందు మాకు ఇన్ఫార్మ్ చేసినారు.
అన్న
దేవుని దగ్గర కొబ్బరికాయ కొట్టాలి, దేవుని దగ్గర రండి పేరెంట్స్ అని చెప్తే మేము సంతోషంగా సంబరంగా మేము పోయినాం.
అన్న
కొబ్బరికాయలు తీసుకొని పిల్లలు దేవుని దగ్గర కొట్టిద్దామని పోయినాం.
అన్న
కొట్టించే ముందు రాండి లోపల రాండి అని చెప్పినాడు అందరినీ.
అన్న
ఫీజు అన్నాడు. ఫీజు ఎక్కడ సార్ కట్టినామని మేము అన్నాం. కట్టినాక ఎక్కడ అంటే లేదు 6th class fee అన్నాడు. 6th class fee అయితే ఇప్పటిదాకా ఎందుకు అడగలేదు సార్ మరి అని మేము అడిగాం అందరం.
అన్న
6th class నుంచి ఇప్పుడు 10th class అవుతుంది. ఇప్పుడు హాల్ టికెట్ ఇచ్చి పిల్లలు డిస్టర్బెన్స్ అవుతారు.
అవును
ఇప్పుడు ఆన్లైన్ ఫీజు అది 2 నెలలే కదా, 2 నెలలకు మా పిల్లల దగ్గర మొబైల్స్ లేవు, మాకు ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ముగ్గురికి ఇద్దరు పిల్లలకు మాకు ముగ్గురికి లేవు కదా అని మేము అడిగినాం.
అన్న అవునన్నా
మీరు చెప్పింది కూడా 2 నెలలు అంటారు కదా, 2 నెలలు బారు కదా, మిగతా అంతా అమౌంట్ కట్టాం కదా, ఆ 2 నెలలు మా దగ్గర మొబైల్ మేము మా పిల్లలు చూడలేదని మేము అడిగినాం.
అవునన్నా
లేదు కట్టాలి, మీరు కట్టాల్సి అట్టే హాల్ టికెట్ ఇస్తారంటే అట్లయితే కొంచెం హాల్ టికెట్ ఇస్తాం లేకపోతే ఏమని అది చేసాడు.
అన్న ఓకే ఓకే.
చెప్తే మేము ఆ రోజు వీడియో తీసినాం. ఆ వీడియో కూడా మేము మా దగ్గర పెట్టుకున్నాం.
అదే వీడియోలు కూడా మనకు పంపించడం జరిగింది, అవి టెలికాస్ట్ చేసిన నాకు కూడా బెదిరింపు కాల్స్ వచ్చినాయి.
అయితే
వాస్తవం తెలుసుకోమని మనల్ని కూడా బెదిరించడం జరిగింది. వాస్తవాలు తెలుసుకున్నాం కాబట్టి వీడియో టెలికాస్ట్ చేసినాము, DO గారికి మాట్లాడినాము, DO గారి రికార్డింగ్ కూడా ఇప్పుడు ఈ వీడియోలో వినిపించడం జరిగింది. నేను ఇప్పిస్తా కంపల్సరీ అని చెప్పి DO గారు కూడా చెప్పినారు.
చెప్తున్నారు. అయితే
అయితే ఇప్పుడు అన్న మీకు న్యాయం జరగాలంటే ఖచ్చితంగా మీరు ధర్నా చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది ఒకసారి టెలికాస్ట్ చేస్తాము. ఇప్పుడు DO గారి దగ్గరికి ఎప్పుడు 4 నెలలు అవుతుంది కదా పోయి మీరు
మేము అందరం పట్టుకుని ఈయన ఆల్రెడీ కలెక్టర్ ఆఫీస్ ముందులే కూర్చున్నాం. ఇప్పుడు ప్రజెంట్ కూడా సో ఇస్తాడా మేము వస్తాం అనేది ఇక చూసుకుని తెలుసుకున్నామని ఇక్కడ కూర్చున్నాం ఆల్రెడీ.
అన్నా? అన్నా
నేను ఇస్తా, నేను తీసిస్తా, నాకు ఆ రైట్స్ ఉన్నాయి, నేను తీసిస్తాను, నాకు ఆ రైట్స్ ఉన్నాయి అన్నాడు. సరే అన్న, ఇది ఒక భాగము. అయితే ఆ ఆర్టికల్ ఇచ్చే ముందు అట్లా అన్నాడు కదా అతను, ఇస్తా ఫీజు కట్టమంటే సరే అని మాకు బల్మీకి రాసుకో సంతకాలు పెట్టుకున్నాడు. పిల్లలు ఏడుస్తున్నారు అప్పటికి ఎగ్జామ్ రోజే అది.
అవునవును
వేసుకుంటే సరే అని మేము ఎగ్జామ్ లాస్ట్ ఎగ్జామ్ లో ఎంఈఓకి ఇచ్చాము, అయిపోయింది ఎగ్జామ్ అయిపోయింది కదా.
అవునవును
ఎంఈఓ రోజు జాప్యం చేయడం వల్ల మేము DO గారికి ఇచ్చాము.
అవును
DO enquiry committee ఇస్తాను బాబు, ఎంక్వైరీ కమిటీలో చేసినాక ఏం తెలుసో చెప్తాను అన్నాడు.
అన్న
DO MEO enquiry committee ఇచ్చి పేరెంట్స్ అందరూ మీ అందరం తీసుకొని రావడం జరిగింది.
అన్న
అక్కడ కూడా అక్కడ ప్రెసిడెంట్ స్కూల్ పాండికృష్ణ గారు కూడా మమ్మల్ని ఉన్నారు మాట్లాడితే అది యూజ్ లూజ్ టాక్స్ అని మాట్లాడడం కూడా మేడం హెచ్చరించింది అతన్ని. అట్లా మాట్లాడించాలని అంటే మాట్లాడకూడదు అని కూడా చెప్పింది.
అవునవును ఉన్నది అది టెలికాస్ట్ కూడా చేసినాం మనము. ఆయన తిట్టినటువంటి మాటలు కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, చేసినాం.
ఆ క్రమంలో అతను ఒప్పుకున్నాడు, ఇస్తాను అని ఒప్పుకున్నాడు. మేడం కూడా ఆల్ the best చెప్పు సరే ఒకరొకరు చేతులు పెట్టుకోండి అని చెప్పింది, ఇస్తాను చెప్పి ఒప్పుకున్నాడు.
అవును
ఒప్పుకున్నాక మేము చేసాం, సరిగా ఇంటర్ పిల్లలు వెళ్ళాం కదా, సరే వాళ్ళు ఆల్రెడీ ఇంకా అడుగుతారు సర్టిఫికేట్ అడుగుతారు.
అవును
అడిగేటప్పుడు ఈ క్రమంలో అడుగుతానికి ఏమైంది, ఇవ్వట్లేదు. ఇవ్వకపోసరికి మేము DO కాడికి పోయినాం. DO కాడికి పోతే ఇస్తా ఇప్పిస్తా, నేను ఇప్పిస్తా అబ్బా, మీకు ఎందుకు దొంగ నేను ఇప్పిస్తా, నేను ఇస్తా, ఇది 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 ఈయన 1 మంత్
ఇస్తాడు. నిన్న కూడా నేను ఫోన్ చేస్తే నేను ఇప్పిస్తా కంపల్సరీ అన్నాడు. ఈరోజు మరి పొద్దుగాల పోయి ఒకరిని రమ్మనంటే ఒకరు పోయినారు, అయినా కానీ ఇయ్యలేదు.
అవును.
ఓకేనా? సరే, దానిపైన ఒకసారి మనం మళ్ళీ దీని వీడియో టెలికాస్ట్ చేద్దాము, మీకు న్యాయం జరిగేటట్టు ఈ విషయంపై కొట్లాడదామన్నా చేద్దాము.
ఓకే.
ఒకసారి చూద్దాం, ప్రభుత్వానికి దృష్టికి పోయేటట్టు మనం చేసే ప్రయత్నం చేద్దాము. Thank you అన్న.
మీకు కూడా DO గారు చెప్పారు, మీకు కూడా ఇస్తాను అయిపోతుందని చెప్పిండు కదా. మీరు
DO చెప్పిండు అన్న, మాట్లాడినా DO నేను ఇస్తా కంపల్సరీ అని.
ఎందుకు DO గారు ఇయ్యనని చెప్పాలి, మీరు ఏం చేసుకుని చేసుకోవాలంటే మేము పై అధికారి కలెక్టర్ దగ్గరికి పోతాం, ఇంకెక్కడికో పోతాం, సీఎం దగ్గరికి పోతాం, ఎక్కడికో పోతాం కదా.
అది
ఇస్తానే మమ్మల్ని జాప్యం చేసి ఏ తిప్పించుకోవడం ఎందుకండి?
కరెక్ట్ కాదు. అదే ఒకసారి ACB కూడా క్వశ్చన్ రైడ్ చేద్దాము, రైడ్ చేయమని చెప్పి క్వశ్చన్ చేద్దాము, ఏంది అసలు ఈ పరిస్థితి ఏం జరుగుతుందని చెప్పి.
ఓకే.
ఓకే అన్న, thank you. Right right. ఇది ప్రజలారా జరుగుతున్నటువంటి ఇష్యూస్ మీద వాళ్ళు అడుగుతుంటే దాని మీద చూడండి, మీరే విన్నరు. పిల్లల తల్లిదండ్రులు పడుతున్నటువంటి బాధలపైన మేము ఇంతమంది కంప్లైంట్ చేసినాం, అయినా కానీ దీని మీద యాక్షన్ అనేది జరుగుతలేదని చెప్పి పిల్లల తల్లిదండ్రులు ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ దగ్గరనే ఉన్నారట.
చూద్దాం, ఈ వీడియో టెలికాస్ట్ చేద్దాము. ఆ పిల్లలకు సర్టిఫికెట్లు ఇస్తారా, వారిని అటనే ఆగం చేస్తారా అనేది చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఓకే, thank you ప్రజలారా. సబ్స్క్రైబ్ చేసుకోండి R News HD live Telugu channel. బెదిరింపులు వస్తున్నాయి, అయినా భయపడం. చూద్దాం, రంగంలోకి దిగినాక వెనకడుగా వేసేది లేదు. మనం ఎవరి దగ్గర ఏదో ఆశించి పని చేయట్లేదు, ప్రజల కోసం పనిచేస్తున్నాము. మనకు ప్రాణం ఉన్నంత కాలం ప్రజల కోసం పనిచేయాలని నిశ్చయించుకున్నాము. ఇట్లాంటి జరిగేటువంటి అన్యాయాలను క్వశ్చన్ చేయాలని నిశ్చయించుకున్నాము. Thank you ప్రజలారా, ధన్యవాదాలు. ఆశీర్వదించండి. R News HD live Telugu channel.